ఈ మధ్యకాలంలో పోలీసులు అయితే పలు వివాదాలు చిక్కుకుంటున్నారు. మనం చూసుకోవచ్చు, కామారెడ్డి జిల్లాలో అయితే ఎస్ఐ కానిస్టేబుల్ అరే మరొక యువకుడు అయితే చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్న విషయం తెలిసిందే. తాజాగా నల్గొండ జిల్లా నార్కట్పల్లికి చెందిన జాల మహేందర్ అయితే టాస్క్ ఫోర్స్లో ఎస్ఐగా పనిచేస్తున్నాడు. ఆయనకు భార్య జ్యోతి ఉంది, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే జాల మహేందర్ ఎక్సైజ్ శాఖలో కానిస్టేబుల్గా పనిచేస్తున్న మహిళా కానిస్టేబుల్తో వివాహేతర సంబంధం పెట్టుకున్నారని చెప్పేసి అయితే జాల మహేందర్ భార్య జ్యోతి అయితే ఆరోపిస్తున్నారు. తాము అంటే వివాహేతర సంబంధం గురించి తెలిసి మహేందర్ను ప్రశ్నిస్తే తను చంపేస్తా అని చెప్పేసి మహేందర్తో పాటు ఆ మహిళ ఎక్సైజ్ మహిళా కానిస్టేబుల్ తనను బెదిరిస్తున్నారని చెప్పేసి అయితే జ్యోతి వాపోయారు. దీనిపై నల్గొండ కలెక్టర్ ఫిర్యాదు చేశారు. తమకు కారు అంటే స్వచ్ఛందంగా చనిపోవడానికి అనుమతి ఇవ్వాలని చెప్పేసి అయితే కలెక్టర్కి అయితే విజ్ఞప్తి చేసుకున్నారు. గతంలో జ్యోతి ఈ ఇష్యూ పైనే డీజీపీ మహేందర్ రెడ్డి అప్పుడు డీజీపీకి ఉన్న మహేందర్ రెడ్డికి ఫిర్యాదు చేయగా అప్పుడు చర్యలు తీసుకున్నారు. మా జాల మహేందర్ సంబంధించి ఇంక్రిమెంట్లు కావచ్చు, అలాగే ప్రమోషన్ సంబంధించి కూడా కొన్ని చర్యలు అయితే తీసుకున్నారు. అయినప్పటికీ కూడా మహేందర్ ఇప్పటికి కూడా సదరు మహిళా కానిస్టేబుల్తోనే ఉన్నారు. ఇక మహిళా కానిస్టేబుల్ సంబంధించి ఆమెకు పెళ్ళైంది, ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళ భర్త ఆర్టీసీ డ్రైవర్ అని చెప్పేసి అయితే జ్యోతి చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఆ మహిళతోనే మహేందర్ వివాహేతర సంబంధం కొనసాగిస్తున్నాడని ఆమె దగ్గరే ఉంటున్నారని చెప్పేసి అయితే జ్యోతి వాపోయారు. ఆమె వయసు పెద్ద, అంటే ఇప్పుడు కానిస్టేబుల్ యొక్క పెద్ద కొడుకు వయసు 30 ఏళ్ళు ఉన్నప్పటికీ అంటే మహేందర్ కంటే పెద్ద వయసు ఉన్న మహిళా కానిస్టేబుల్తో మహేందర్ వివాహేతర సంబంధం పెట్టుకున్నారని చెప్పేసి అయితే జ్యోతి వాపోయారు. తనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, తనకు ఎలాంటి ఆదాయం లేదని, తమను చంపేస్తామని వాళ్ళు బెదిరింపులకు పాల్పడుతున్నారని, అందుకే స్వచ్ఛందంగా చనిపోవడానికి కలెక్టర్ అనుమతి కోరుతున్నామని చెప్పేసి అయితే జ్యోతి చెప్పారు.